కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ జన్మదినోత్సవ వేడుకలు కొవ్వూరు పట్టణంలోని వాత్సల్య వృద్ధాశ్రమ నందు ఘనంగా జరిగాయి. తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అరిగెల అరుణకుమారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆశ్రమంలోని వృద్ధులకు పండ్లు పంచారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులను అరుణకుమారి అభినందించారు. రాహుల్ గాంధీ మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని నినాదాలు చేశారు. కాంగ్రెస్ పార్టీ కొవ్వూరు పట్టణ అధ్యక్షులు గంధం బాపూజీ, పిసిసి డెలిగేట్ గడ్డం సాయిబాబా, తాళ్లపూడి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాయన సుబ్బారావు, తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ కొయ్య వెంకటరావు, ఎం సత్యనారాయణ, పాలకుర్తి ప్రభాకర్రావు, నేతల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు శ్రీమతి సోనియా గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారి ముద్దుల బిడ్డ, ఇందిరాగాంధీ మనవడు, జవహర్లాల్ నెహ్రూ గారి మునుమనవడైన శ్రీ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గంలో కొవ్వూరు టౌన్ లో రీనా చారిటబుల్ ట్రస్ట్ లో ఉన్న వృద్ధాశ్రమంలో ఈ రోజు ఆయన బర్త్డే వేడుకలు సెలబ్రేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న పెద్దవారందరూ కూడా రాహుల్ గాంధీ గారిని ఆశీర్వదించారు. రాబోయే రోజుల్లో దేశానికి ప్రధానమంత్రి కావాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి ఇక్కడ పెద్దవాళ్ళందరూ దీవించి ఆశీర్వదించారు. ఆయనకి మా అందరి తరపు నుంచి బర్త్డే విషెస్ ఒకసారి తెలియజేస్తున్నాము. Happy birthday to you Rahul Gandhi గారు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఆ భగవంతుడు మీకు శక్తిని, ధైర్యాన్ని, అవినీతిని ప్రశ్నించే శక్తిని ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న పెద్దవారందరూ కూడా రాహుల్ గాంధీ గారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నానమ్మా. మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. అలాగే ఈ చారిటబుల్ ట్రస్ట్ ని స్థాపించి నడిపిస్తున్నారు మేడం గారు. ఈవిడికి మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, మా అందరి తరపు నుంచి పాదాభివందనం చేస్తున్నామని నమస్కరిస్తున్నాం. ఎందుకంటే లోపల బెడ్ మీద ఎంతో మంది పేషెంట్లు ఉన్నారు. వాళ్ళని లోపలికి వెళ్ళి చూసాము. ఎంత సర్వీస్ చేస్తున్నారంటే వాళ్ళ మంచం నుంచి లేవలేని పరిస్థితి. అటువంటి వాళ్ళకి సర్వీస్ చేస్తున్నారంటే ఈవిడ నిజంగా వాళ్ళందరికీ తల్లి అమ్మ. అంత మంచి మనసు మీకు భగవంతుడు ఇచ్చారు. వాళ్ళందరూ మీ సేవలో ఇక్కడ ఉండడం, మీ ఆశ్రమంలో ఉండడం వాళ్ళందరూ అదృష్టం. కానీ చాలా మంచి సర్వీస్ చేస్తున్నారమ్మ. మీకు.